లక్షలాది భక్తుల కలతో కేదార్‌నాథ్ యాత్రలో ఒక విప్లవాత్మక మార్పు రాబోతోంది. తొమ్మిది గంటల కష్టతరమైన ప్రయాణం ఇకపై కేవలం ముప్పై ఆరు నిమిషాలకు తగ్గిపోనుంది. అవును, అదానీ గ్రూప్ కేదార్‌నాథ్‌కు ఒక భారీ రోప్వేను నిర్మించబోతోంది. సోన్‌ప్రయాగ్ నుండి కేదార్‌నాథ్ వరకు పన్నెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఈ రోప్వే రానుంది. ఈ ప్రాజెక్ట్ నిర్మాణ వ్యయం నాలుగు వేల ఎనభై ఒక్క కోట్లు. ఈ ప్రాజెక్ట్ వాస్తవరూపం దాల్చితే గంటల తరబడి సాగే కొండ ప్రయాణం గతమైపోతుంది. గంటకు ఒక దిశలో పద్దెనిమిది వందల మంది ప్రయాణికులను తీసుకువెళ్లే సామర్థ్యం ఉన్న ఈ రోప్వే కేవలం ముప్పై ఆరు నిమిషాల్లో భక్తులను పుణ్యక్షేత్రానికి చేరుస్తుంది. కేంద్ర ప్రభుత్వ పర్వత్‌మాలా పరియోజన అనే జాతీయ రోప్వే అభివృద్ధి కార్యక్రమంలో ఇది ఒక భాగం. ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో నిర్మించే ఈ ప్రాజెక్ట్ ఆరు సంవత్సరాలలో పూర్తవుతుంది. ఆ తర్వాత ఇరవై తొమ్మిది సంవత్సరాల పాటు అదానీ ఎంటర్ప్రైజెస్ దీనిని నిర్వహిస్తుంది. ఈ రోప్వే కేవలం ఒక ఇంజనీరింగ్ ప్రాజెక్ట్ మాత్రమే కాదు, భక్తికి మరియు ఆధునిక మౌలిక సదుపాయాలకు మధ్య ఒక వారధి. ఇది యాత్రను సురక్షితంగా, వేగంగా మార్చడమే కాకుండా ఉత్తరాఖండ్ అభివృద్ధికి కూడా దోహదపడుతుంది.